Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
ఇప్పుడు విశాఖ ప్రజలు ఇటు అర్బన్ కావచ్చు, అటు రూరల్ కావచ్చు, ఎటువైపు ఉన్నారంటారు?
విశాఖ ప్రజలు విశాఖలో రాజధాని ఏర్పాటు చేసుకోవటానికి అన్ని విధాల సౌకర్యాలు ఉన్నాయి. ఇది మరొక హైదరాబాద్ బొంబాయిని తలపించే విధంగా ఉంటుంది. పారిశ్రామికంగా ఆల్రెడీ అభివృద్ధి అయింది కాబట్టి ఇక్కడ తక్కువ పెట్టుబడితో రాజధాని నిర్మాణం చేస్తే ఉద్యోగము ఉపాధితో పాటు ఒక ఐకాన్గా ఉంటుంది అని మాట్లాడిన వ్యక్తి గీతం యూనివర్సిటీ చైర్మన్ మన నందమూరి బాలయ్య గారి చిన్నల్లుడు వ్యాఖ్యలు మనం విన్నాం కదా. అంటే నీదొక మాట, నీ అల్లుడిదో మాట. అది ఆయన వ్యక్తిగతమైనటువంటి నిర్ణయమా పార్టీ నిర్ణయమా అని ఆలోచిస్తే అది వ్యక్తిగత నిర్ణయం కావాలంటే ఆయన విశాఖలో ఉండే వ్యక్తే కాబట్టి ఆ విశాఖ మీద అతను పూర్తిగా అవగాహన ఉంటుంది కాబట్టి chandrababu naidu బా బాలయ్య బాబు గారు రెండో అల్లుడు కడుపులో దొంద కక్కిన మాట బయటకు వచ్చిందా లేదా? ఇదే మాట జగన్ అంటే ఇంకొక రకంగా తీస్తారు. ఇక్కడ రో సముద్ర తీర ప్రాంతాల్లో ఉండేటువంటి రూరల్ నియోజకవర్గాలు ycp కి అనుకూలంగా ఉన్నాయి.
ఓకే,
అర్బన్ ఓట్ బ్యాంక్ ఎప్పుడు కూడా పూర్తి స్థాయిలో ఎలక్షన్ బూత్కి వాళ్ళు రారు. ఎవరైతే తెలుగుదేశం పార్టీ వస్తుందని హైదరాబాద్లో కూర్చొని బెట్టింగులు పెట్టుకుంటూ కారు కూతలు కూస్తూ కమ్మని కూతలు కూస్తూ కాపు కూతలు కూస్తూ కాపలా కాసేటువంటి గద్దలు ఉన్నాయో కోకిలలు, వాళ్ళకి ఆంధ్రప్రదేశ్లో ఓటు ఉండదు, ఆధార్ కార్డు ఉండదు. కానీ వాళ్ళు మాత్రం ఇక్కడ కూర్చొని కమ్మని ప్రవచనాలు చెబుతూ ఉంటారు. అర్బన్లో ఎప్పుడు కూడాను హైదరాబాద్ తీసుకున్నట్టయితే లాస్ట్ ఎలక్షన్లో కేవలం ఫార్టీ పర్సెంట్ మాత్రమే మనకు పోలైంది.
రైట్,
ఆ పోలైన ఫార్టీ పర్సెంట్ ఎవరు పండి? బీఆర్ఎస్కి వచ్చాయి. ఇక్కడ హైదరాబాద్ విశాఖపట్నంలో కానీ, రాజమండ్రిలో కానీ, విజయవాడలో కానీ, తిరుపతిలో కానీ, నెల్లూరు ప్రాంతాల్లో కానీ, అంటే జిల్లా మెయిన్ జిల్లాలు ఉన్నాయో అర్బన్ ఓట్ బ్యాంక్ ఎప్పుడు కూడా పోలీసు తక్కువగానే ఉంటుంది. సో కాబట్టి ఇక్కడ విశాఖపట్నంలో ప్రజలు కేవలం ఒక విశాఖపట్నంలో రాజధాని నిర్మాణానికి అంగీకరించడమే కాదు, ఇక్కడ అటు శ్రీకాకుళం వాళ్ళు వేయాలి, విజయనగరం వాళ్ళు కావాలి.
ఎస్,
కేవలం విశాఖపట్నం టౌన్ పాపులేషన్ ఎంత ఉంటుంది?
అంటే విశాఖపట్నంలో ycp పార్టీ రాకపోతే ఆంధ్ర అది విశాఖ రాజధాని అంగీకరించినట్టేనా?
ఇప్పుడు శ్రీ శ్రీకాకుళం, విజయనగరం, Vizag ఇదంతా ఒక బెల్ట్ కింద మనం చూస్తూ ఉంటాం.
విశాఖపట్నం. అవును అవును.
సో అక్కడ ప్రజల నాడి ఇంచుమించుగా ఒకలాగే ఉండొచ్చు అంటారా?
శ్రీకా Srikakulam seventy percent seats Y C P, Vizianagaram ninety nine percent clean sweep Vizianagaram Y C P, fifty fifty Visakhapatnam ఉంది.
మారిపోయే అవకాశం ఉందా?
ఇక్కడ రాజధాని విశాఖపట్నంలో పెట్టడం వల్ల ఉత్తరాంధ్ర, శ్రీకాకుళం, విజయనగరం జిల్లా అభివృద్ధి అవుతాయి కదా. ఎక్కడ వెళ్తుంది మనం బరంపురం దాకా డెవలప్ చేసుకోవచ్చు, అవకాశాలు ఉన్నాయి.
ఉమ్.
ఇప్పుడు ఇక్కడ నిన్న మోడీ గారు అనకాపల్లి మీటింగ్లో చెప్పారు, విశాఖపట్నం రాజధాని చేయడానికి ఎక్కడైనా చెప్పలేదు, అమరావతిని పునర్జీవించడానికి అని చెప్పారు. రెండోది, పారిశ్రామికంగా అభివృద్ధి అవుతున్నటువంటి అనకాపల్లి నియోజకవర్గంలో పసుపు కండవా మీద కాషాయపు రంగు పూసుకొని సీఎం రమేష్ అక్కడ పోటీ చేస్తుంటే, అక్కడ జగన్మోహన్ గారు చెప్పినట్లుగా అనకాపల్లిలో కూటమి అభ్యర్థి గెలిచాడు కాబట్టి విశాఖ స్టీల్ ప్లాంట్ అని ప్రైవేటీకరణ చేయడానికి మేము అంగీకరిస్తున్నట్లే అన్నటువంటి సంకేతాలు పంపించడానికా ఈ ప్రయత్నం చేశారు అంటున్నాను.
ఉమ్.
ఇవాళ ఏనాడు పేపర్ చూడండి, వాళ్ళు పేపర్ మెయిన్ యాడ్ ఇచ్చారు, అమరావతి పునర్నిర్మాణ వైభవానికి మోడీ పాదయాత్ర అని వేశారు. రైట్, బాగుంది. అదే తిరుపతి మెయిన్ ఎడిషన్లో ఆంధ్రప్రదేశ్ పునర్వికాసానికి మోడీ పాదయాత్ర విజయవాడలో అని వేశారు. విశాఖపట్నంలో వేశారు. అంటే జిల్లా జిల్లాకి, ప్రాంతం ప్రాంతానికి నీ పేపర్లో నీ యొక్క ప్రకటనలతో ప్రజల్ని కన్ఫ్యూజ్ చేస్తున్నారు లేదా? సో బహుశా అదే కన్ఫ్యూషన్ మోడీ కూడా కలిగించుంటారేమో అనిపించింది.